ఒక ఋషి చాలా ఏళ్ళ నుండి తపస్సు చేస్తున్నాడు అడవిలో. తన గ్రామానికి వచ్చి కూడా చేసుకుంటూ ఉంటాడు. ఆ ఋషికి తొంభై ఏళ్ళు. భక్తాదులు ఆయన దగ్గర నుంచి జ్ఞానం పొందాలని, ఒక మంచి పుస్తకం రాయాలని ఆ ఋషి దగ్గరికి వెళ్ళారు. మీ అనుభవాలు ఒక పుస్తకం రూపకంగా రాస్తాం, ముద్రిస్తాం, మీ అనుభవాలు తెలియజేయండి అని భక్తాదులు ప్రాధేయపడ్డారు. ఓకే అన్నాడు ఆ ఋషి. భక్తాదులు వందలాది పేపర్లు ఋషి ముందర తెచ్చిపెట్టారు. నా కథనంలో ఇన్ని విషయాలు లేవు, కొన్ని పేపర్లు వెనక్కి తీసుకెళ్ళండి అని భక్తాదులకు చెప్పాడు. అందులో కొన్ని పేపర్లు భక్తాదులు వెనక్కి తీసుకెళ్లారు. మరికొన్ని రోజులకి భక్తాదులు ఋషి దగ్గరికి వెళ్ళారు. ఇందులో కూడా కొన్ని పేపర్లు తీసుకెళ్ళండి అని ఋషి భక్తాదులకు తెలియజేశాడు. సరేలే అని భక్తాదులు కేవలం పది పేపర్లు ఉంచి వెళ్ళారు. మరికొన్ని రోజులకు ఋషి దగ్గరికి భక్తాదులు వచ్చారు. కేవలం ఒక పేపర్ ఉంచి మిగతా పేపర్లు తీసుకెళ్ళండి అని చెప్పాడు. అయితే ఆ ఒక్క పేపర్లో అమూల్యమైన సందేశం ఉంటుందని భక్తాదులు వేచి చూశారు. ఒకరోజు వెళ్ళి, స్వామి, మీ తపస్సు గల జ్ఞానం మాకు తెలియజేయండి అని భక్తాదులు అడగగా, ఏది నీది అనుకోకు, ఏది దాచుకోవద్దు అని ఆ పేపర్లో సందేశం రాశాడు. అది రాసిన కొన్ని రోజులకు ఆ ఋషి శరీరాన్ని వదిలేశాడు. ఈ కథ సారాంశం ఏమిటంటే, ఈ భూమి మీద అంతా మాయే. ఈ క్షణం కనిపించినది మరో క్షణం కనిపించదు. ఏది నీది కాదు, ఏది దాచుకోకని అర్థం. నాది నాది అని వెంటపడేవారు నేడు వారి శరీరాన్ని వదిలే సమయంలో ఏది తీసుకెళ్ళలేదని ఋషి భక్తాదులకు హితబోధ చేశాడు. వందలాది ఎకరాలు భూమిని సంపాదించి ఇతరులకు వదిలేసి వెళుతున్నారే కానీ ఆ భూమిని వారేం తీసుకెళ్ళలేదు. ఈ భూమి మీదంతా జ్ఞానం పెంపొందించుకోవాల్సిందే కానీ అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. నీ ప్రాప్తము ఏది ఉంటే అదే అనుభవించాలి అని ఇతరులకు జ్ఞానం ఇచ్చాడు ఆ ఋషి.